ఇంకా వడియాలు పచ్చళ్ళు పట్టే కాలం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇంక మేమైతే ఈరోజు gummadi vadiyalu అయితే పడుతున్నాము. చూడండి, బూడిద గుమ్మడికాయలు. ఇవి చాలా మంచిదండి మనకి హెల్త్కి, ఏంటి పిల్లలకైతే చాలా మంచిది అనమాట. బ్రెయిన్కి చాలా షార్ప్గా పనిచేస్తుంది అనేసి అంటున్నారు. కాబట్టి దీన్ని అయితే ఇప్పుడు వడియాలు అయితే పట్టేసుకున్నాము. ఇప్పుడు వీటిని అయితే నీట్గా అయితే క్లీన్ చేసేసుకుని ఆరబెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఈ పైన ఉన్న ఈ బూడిదంతా పోగొట్టేయాలి. చూడండి, అసలు పౌడర్ ఉన్నట్టుంది. అది ఎంత బూడిద ఎలా వస్తుందో నాకైతే అర్థం అవడం లేదు. అందుకేనేమో దీనికి బూడిద గుమ్మడికాయ అని పేరు వచ్చింది. ఇంత ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని నీట్గా అయితే కడిగేసుకుని ఆరబెట్టుకుందాము. నా హ్యాండ్స్ చూసారు ఎలా ఉన్నాయో, దాన్ని ముట్టుకున్నానా లేదా అసలు ఈ విధంగా అయితే అయిపోయినాయి. ఇగోండి, కడిగేసుకుని క్లీన్ అయితే చేసేసాను. చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఎంత గ్రీన్గా పుచ్చకాయల్లా కాపాడుతున్నాయో. కడగక ముందు ఎలా ఉన్నాయి, కడిగాక ఎంత నీట్గా ఉన్నాయంటే అంత నీట్గా ఉన్నాయి, పాలిష్ చేసినట్టు. ఇలా నీట్గా క్లీన్ చేసేసుకుని ఎండలో అయితే పెట్టుకున్నాను అనమాట. కింద ఒక పేపర్ వేసేసి దానిపైన అయితే ఈ రెండు గుమ్మడికాయలు అయితే పెట్టుకున్నాను. ఇంకా వీటిని మధ్యాహ్నం దాకా ఎండలో పెట్టి మధ్యాహ్నం నుంచి ముక్కలుగా అయితే కోసుకోవాలన్నమాట. ఆ ప్రాసెస్ కూడా చూసేద్దురు కానీ అందాక వీటిని అయితే ఎండలో అయితే పెట్టేసుకుందాము. ఇంకా మధ్యాహ్నం అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు వీటిని అయితే లోపలికైతే తీసుకెళ్తున్నాము. ముక్కలు కొయ్యాలి కదా, మధ్యాహ్నం అయితే అయిపోయింది. ఇప్పుడు లోపలికైతే తీసుకెళ్తున్నాం. ఏంటి కాయలన్నీ నేలకేసి కొడుతున్నాం అనుకుంటున్నారా? కాయని కత్తిపీటతో అయితే కొయ్యకూడదంటండి, నేలకేసి బద్దలు కొట్టాలంట. మా వారైతే మంచి ఇదేదో మంచి గేమ్లా ఉందనేసి కాయలు మాత్రం ఫటాఫట్ మని పగలగొట్టేశారు. ఇప్పుడు ఈ ముక్కలన్నిటిని పగలగొట్టేశాక మనం ముక్కలు అనేవి కోసుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా అయితే సన్నగా అయితే కోసుకోవాలి. మధ్యలో ఉంటుంది కదా గుజ్జు అన్నది తెల్లగా, అది మాత్రం యూస్ చేయకూడదంట. అంటే యూస్ చేయొచ్చు, యూస్ చేయకపోవచ్చు, అది మన ఇష్టం మీద ఉంటుంది. కొంతమంది వేసుకోరు, మా అత్తగారికి అది ఇష్టం ఉండదంట. అందుకనేసి మధ్యలో గుజ్జు ఉంటుంది, అది గింజలతో కాపాడుతుంది కదా, ఆ గుజ్జు అయితే పక్క తీసేసి ఓన్లీ మిగతాది వైట్ పార్ట్తో ఉన్నది మాత్రమే కోసుకుంటున్నాం మేము. మా బాంధవి చూసారా, ప్రతి దాంట్లోని ఇలాగే హెల్ప్ చేస్తుంది. చూడండి ఎలా కోసేస్తుందో, మాతో పాటు చాకుతో కోస్తుంది, మేమిద్దరం కత్తిపీటలతో కోస్తున్నాము. చాకుతో అయితే కోయలేము, చాలా గట్టిగా ఉంటుంది. దీనిపైన తొక్క అన్నది. అందుకనేసి కొద్దిసేపు కోసింది, తర్వాత మేము ఇద్దరం కోసేసాము. ఇప్పుడు ఇవి ఎన్ని ముక్కలు ఎన్ని కొంచాలని కొలత అయితే వేసుకోవాలి. మాకైతే మూడు కాయలకి ఒక్కొక్క కాయ కొంచెమే అయినట్టుంది, మూడు కొంచాలు అయ్యి పైన ఒక కొద్దిగా అయినాయి అంతే. ఇంకా ఇందులో ఉప్పు పసుపు వేసి శుభ్రంగా వీటికి పట్టించేయాలి. ఎందుకంటే మనకి నెక్స్ట్ డేకి ఇందులో ఉన్న వాటర్ అంతా పోవాలి కాబట్టి, ఇందులో ఉప్పు తగిలితేనే నీరంతా వచ్చేస్తుంది కదా, అందుకనేసి ఉప్పు పసుపు వేసి ఇలా ఈ విధంగా మూట అయితే కట్టేసుకుంటున్నాము. ఇవి కోయడం ఒకరోజు, వడియాలు పట్టాలన్నవి తెల్లారి పెడతారనమాట. వాటర్ చూసారా, ఉప్పు కలపగానే ఎలా వచ్చేస్తుందో. చాలా వాటర్ అయితే ఉంటుంది. వాటర్తో అయితే పట్టరు, ఎందుకంటే మనకి వడియాలు అన్నవి గట్టిగా రావాలి. ఇదే వాటర్తో మనం పిండి గట్ట అన్నీ కలుపుకుంటే వాటర్ ఎక్కువైపోయి లూజ్ అయిపోతుంది కాబట్టి మనకి వాటర్ ఇందులో ఉన్న వాటర్ అంతా పోవాలి కాబట్టి దీని మీద ఇలా మూట కట్టేసి మాకు పక్కన రుబ్బురోలుది ఉంది కదా, అదైతే దీనిపైన పెట్టాము. ఎంత బరువు పెడితే అంత వాటర్ చాలా ఫాస్ట్గా అయితే దిగిపోతుంది. చూడండి మీరు మేము పెడుతున్నప్పుడే ఎంత వాటర్ వచ్చేసిందో చుట్టూరు. ఇంకా బరువు పెట్టగానే ఇంకా ఫుల్ వాటర్ అయితే వచ్చేసింది. చూసారా ఎంత బరువు పెట్టామో. రుబ్బురోలుది అనమాట మేము పెట్టింది. దాని కింద నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది వాటరు. నెక్స్ట్ డేకి మొత్తం వాటర్ అంతా పోతుంది అనమాట. చూసారా పొద్దున్నకి నెక్స్ట్ డేకి వాటర్ అంతా ఎలా పోయిందో. ఇందులో ఉంచి మళ్ళీ వాటర్ ఎక్స్ట్రా వాటర్ ఉంటే అది గట్టిగా పిండి ఇందులోకి అయితే వెయ్యాలి. చూడండి ఈ విధంగా అయితే ఉంది. ఇలా ఉంటే మనకి వడియాలు పట్టడానికి గట్టిగా ఉంటుంది అనమాట. జోరు అవ్వదు. జోరు అయిందంటే వడియాలు రావు, అది కంపల్సరీ గుర్తుంచుకోవాలి. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మినప్పప్పు. ఇందులో మినప్పిండి అయితే కలుపుకోవాలి. మినప్పప్పు వేయకుండా ఈ వడియాలు అయితే పట్టరు కదా. మనకి పువ్వులాగా చక్క వేగినప్పుడు విచ్చుకోవాలంటే మినప్పప్పు ఉండాలి కంపల్సరీ. మినప్పప్పు తక్కువ వేసినా వడియం అన్నది అంటే పెద్దది అవ్వదు అనమాట వేపేటప్పుడు. అందుకనేసి మినపప్పు కొంచెం ఎక్కువ వేసుకోవాలంట. ఇంకా ఈ ముక్కల్లోకి మేము మినప్పప్పు రుబ్బేసి ఇందులో అయితే వేసేసి కలిపేసుకున్నాము. ఇంకా కొంచెం స్పైసీగా ఉండడానికి పచ్చిమిరకాయలు అల్లం ముక్కలు కలిపేసి మిక్సీ వేసేసి మంచి కారం కారంగా స్పైసీ స్పైసీగా ఈ gummadi vadiyalu అయితే పట్టేసుకున్నాము. మాకైతే ఇది కలిపినందుకు వచ్చిందండి చేతులు మంట మామూలుగా రాలేదు. మా అత్తయ్య గారికి నాకైతే చెయ్యి అంత మంట అనమాట. కలిపినంతసేపు ఏం లేదు, వడియాలు పట్టినంతసేపు ఏమనిపించలేదు. పట్టిన తర్వాత చూడండి ఒకరి మొహాలు ఒకరు చూసుకుని ఫుల్గా నవ్వుకున్నాము. ఎందుకంటే అంత మంట వచ్చేసింది హ్యాండ్. ఎందుకంటే అవి సన్న పచ్చిమిరకాయల మూలన కొంచెం స్పైసీగానే ఉందన్నమాట. అది కాకుండా అందులోనూ అల్లం వేసాము, పచ్చిమిరకాయలు వేసాము. కొంచెం ఘాటుగా ఉండాలి gummadi అనేసి ఆ విధంగా అయితే పెట్టుకున్నాము.
ఏదైతే మంచి టేస్ట్గా అయితే ఉంటాయి. అల్లం వెల్లుల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ కాదు సారీ, అల్లం పచ్చిమిర్చి ఆ రెండు కలిపి మిక్సీ చేసేసి ఇలా వేసుకున్నాం. కొంతమంది ముక్కలు కూడా వేసుకుంటారు, పచ్చిమిర్చి ముక్కలు కోసుకుని వేసుకుంటారు.
తెచ్చుకుంటే
మేమైతే మిక్సీ చేసేసాము డైరెక్ట్గా, ఎందుకంటే పిల్లలు తినేటప్పుడు వాళ్ళకి పంటికి తగలకుండా ఉంటుంది అనేసి ఈ విధంగా అయితే వేసాము.
ఇట్లా ఇట్లా ఇలా
ఇంకా వడియాలు పట్టడం అయితే స్టార్ట్ చేసేసాము.
ఫోటో పెట్టాక అన్ని తీసేసి.
చూడండి బుద్ధి బుజ్జి వడియాలు ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇలాగ మనం గారి వేసుకున్నట్టు వేసేసుకోవాలి, మరీ లావుగా వేసుకున్న మందంగా ఉంటుంది అనమాట. ఇంతింత చిన్ని చిన్ని వడియాల్లాగా మనం అయితే పెట్టేసుకోవాలి. చూడండి ఈ విధంగా అయితే వడియాలు అన్నవి పెట్టేసాము. క్యూట్ క్యూట్గా ఉన్నాయి కదా చూస్తుంటే. చిన్ని చిన్ని అయితే పెట్టేసాము. ఫైనల్గా వడియాలు పట్టడం అయితే అయిపోయింది. మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. gummadi vadiyalu పట్టడం అయితే అయిపోయినాయి. చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో కదా. ఇప్పుడే ఎండ అన్నది స్టార్ట్ అయింది, ఇంకా గట్టిగా రాలేదు. ఎర్లీ మార్నింగ్ మనకి ఎండ ముదరకు ముందే మనం వడియాలన్నవి పట్టుకోవాలి. ఈవినింగ్ కల్లా కొంచెమైనా ఆరిపోవాలి, లేకపోతే స్మెల్ వచ్చేస్తాయి అంట. అందుకే చాలా పొద్దు పొద్దున్న వడియాలు అన్నవి పట్టేసుకోవాలి. మాకు ఇన్ని అయితే అయినాయి, మూడు కాయలకి ఇన్ని కాయలు ఇన్ని వడియాలు అయితే వచ్చినాయి అనమాట. మూడు ఇవి నేను పెట్టిన, ఇవి మా అత్తయ్య గారు పెట్టినవి. చూడండి నేను ఎలా పెట్టానో, చిన్న చిన్ని. మా అత్తయ్య గారు చూడండి ఎంత పెద్ద పెద్దగా పెట్టారు. ఇదిగోండి ఈవినింగ్ అయ్యేటప్పటికి ఈ విధంగా అయితే అయిపోయినాయి అనమాట. ఫుల్ డ్రై అవ్వలేదు కానీ పైన మాత్రం అయ్యి లోపల ఇంకొంచెం పచ్చి ఉందన్నమాట. ఇంకొక త్రీ డేస్ బాగా ఎండిపోవాలంటే ఫోర్ డేస్కి ఎండుతాయి. ఈ విధంగా అయితే ఉంది. మార్నింగ్ అయితే ఇటు సైడ్ ఎండ, ఈవినింగ్ అయితే ఇటు సైడ్ ఎండ అనమాట. మాకు ఇటు ఇటు కూడా ఎండ వేస్తుంది సందులో, అందుకనేసి ఇటువైపున అయితే పట్టేసాము. ఇంకొండ మంచం మీద అయితే పెట్టేసాము. మార్నింగ్ మళ్ళా దుమ్ము గట్ట పడిపోతుంది కదా, అందుకనేసి ఈ విధంగా అయితే పెట్టి ఉంచాము. ఇంకొక టూ త్రీ డేస్కి బాగా ఎండిపోతాయి. ఈ విధంగా అయితే ఉంది. పై పై మాత్రమే ఆరింది, లోపల పచ్చి ఉందన్నమాట. ఇంకా టైం పడుతుంది. ఇలా మంచం మీద అయితే పెట్టేసుకున్నాం.